లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నది, దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. ఈ వాక్యమును గమనిస్తే నిరంతరము నిలుచున్నది, గతించిపోవునది అనే రెండు విధములైన వాటిని చూస్తాం. నిరంతరము నిలుచున్నది దేవుని రాజ్యము లేదా పరలోకము, గతించిపోవునది ఈ లోకము లేదా భూలోకము. భూలోకము కొంతకాలము తర్వాత గతించిపోతుంది, శాశ్వతమైనది పరలోకము లేదా పరలోక రాజ్యము. అలాగే మానవునిలో కూడా నశించిపోయే లేదా గతించిపోయే భాగము శరీరము, శాశ్వతంగా ఉండేది లేదా నిత్యము ఉండేవి ప్రాణాత్మలు. బైబిల్ గ్రంథం సెలవిస్తోంది, దృశ్యములు అనిత్యములు, అదృశ్యములు నిత్యములు. శరీరము ప్రాణాత్మలు కలిగిన మానవునిలో శరీరము ఈ భూమి నుండి వచ్చినది, ఇది దృశ్యము అంటే కళ్ళకు కనిపించేది కావున ఇది అనిత్యము అంటే కొంతకాలం తర్వాత భూమిలోకి వెళ్ళాలి. మరియు ఈ భూమి కూడా దృశ్యమే, ఇది కూడా కొంతకాలం తర్వాత గతించిపోతుంది. అయితే మానవులమైన మనందరము గమనించవలసినది ప్రాణాత్మలు పరలోకము అదృశ్యములని, ఇవి ఎల్లప్పుడూ ఉండేవని. కావున ప్రాణాత్మలు పరలోకంలో చేరుటను గురించి ఆలోచించడం మానవులమైన మనకు అతి ప్రాముఖ్యమైన విషయం. పరలోకంలోనికి వెళ్ళకపోతే ప్రాణాత్మలకు మరో గమ్యము ఉంటుంది, అదే నిత్య నరకం. అందుకే దేవుని వాక్యం సెలవిస్తోంది, ఈ లోకమును అనుభవించువారు అమితంగా అనుభవింపనట్టును ఉండవలెను, ఏలయనగా ఈ లోకపు నటన గతించుచున్నది. మరియు లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కాదు, అంటే దేవుని వలన పుట్టినవి కాదు. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నది, కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. దేవుని చిత్తం అంటే దేవుని ఇష్టము లేదా కోరిక. మరి దేవుని చిత్తమేమి? ప్రాముఖ్యమైన ప్రశ్న. మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము పొందుట దేవుని చిత్తము. రక్షణ పొందుట అంటే పాపుల రక్షకుడైన యేసు ప్రభువును పాప పశ్చాత్తాపంతో నమ్మి యేసు ప్రభు సర్వమానవాళి కొరకు చేసిన పాప ప్రాయశ్చిత కార్యమైన మరణ భూస్థాపన పునరుద్ధానాల రక్షణ సువార్తను విశ్వసిస్తే మనం పాపం నుండి రక్షింపబడి నిరంతరము దేవునితో జీవిస్తాం. అంటే మన ప్రాణాత్మలు పరలోకములో దేవునితో నిత్యత్వంలో ఉంటాయి. యేసు ప్రభువును విశ్వసిద్దాం, దేవుని రక్షణను పొంది నిత్యము దేవునితో జీవిద్దాం. God bless you. Thank you.